హలో అండి, welcome back to best of Swathi. నేనైతే ఈరోజు రవ్వ దోశ ఎలా చేయాలో చూపించాను ఈ వీడియోలో. దీనికి కాంబినేషన్గా టమాటో చట్నీ కూడా చూపించాను. చాలా టేస్టీగా అయితే ఉంటాయండి ఈ దోశలు. ఎలా చేయాలో మీరు కూడా ఒకసారి చూసేయండి. దీనికోసం అయితే ముందుగా ఒక గ్లాస్ అయితే నేను మినప్పప్పు తీసుకున్నాను. ఈ మినప్పప్పుని ఒకసారి వాటర్ వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత ఈ మినప్పప్పు అయితే మనకు ఒక 2 గంటల సేపు నానబెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు రవ్వ చూపిస్తాను. ఏ గ్లాస్తో మినపప్పు అయితే తీసుకున్నామో అదే గ్లాస్లో 3 గ్లాసుల గోధుమ రవ్వ అయితే తీసుకోవాలి. ఇలా తీసుకొని దీనికి వాటర్ వేసుకొని దీన్ని కూడా ఒకసారి వాష్ చేసి పెట్టేసుకోవాలి. వాటర్ మొత్తం తీసి పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు నానబెట్టిన మినపప్పుని జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తాన్ని వేసేసుకోవాలి. దీన్ని అయితే మెత్తగా మిక్సర్కి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని నానబెట్టిన రవ్వలో వేసేసుకోవాలి. మొత్తాన్ని మినపపిండిని మొత్తం దాంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మనం ముందుగా రవ్వ ఇలా నానబెట్టడం వలన మినప్పిండి వేసిన తర్వాత అయితే మనకు రవ్వ గడ్డ కట్టకుండా ఈజీగా కలపడానికి వస్తుందన్నమాట. నార్మల్ రవ్వలో ఇలా మినపపిండి వేస్తే మనకు గడ్డగడ్డగా అవుతుంది కదా, అందుకే నేను ఇలా చేసుకున్నాను. తర్వాత దీన్ని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. దీన్ని అయితే ఓవర్ నైట్కు పెట్టేశాను నేను. అలాగే ఫర్మెంటేషన్ కోసము. పిండి అయితే బాగా పులిసిపోయింది చూడండి మార్నింగ్ చూసే వరకు. దీన్ని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని వేరొక గిన్నెలోకి తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే సాల్ట్ వేసుకున్నాను, కాస్త చక్కెర చల్లుకున్నాను. తర్వాత వాటర్ వేసుకొని మనకు దోశ పాటన్ ఎలా ఉంటుందో అలా కలిపి పెట్టేసుకోవాలి. చక్కెర వేసుకోవడం వల్ల దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. తర్వాత ఇప్పుడు చట్నీ చూపిస్తాను. దీనికోసం బాండ్లీ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఇంగువ వేసుకుంటున్నాను. తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే కాస్త పసుపు వేసుకోవాలి.
పచ్చిమిర్చి అనేది కాస్త ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే టమాటోలు తీసుకోవాలి, కట్ చేసిన టమాటోసు. ఈ టమాటాలు అయితే కొంచెం కాయలుగా ఉన్నవి తీసుకుంటే మనకు చట్నీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా కాయలు పండ్లు ఇలా ఉన్నాయి తీసుకోవాలి, పూర్తి పండిన పండ్లు తీసుకోవద్దు. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే కాస్త పుదీనా వేసుకోవాలి. ఈ టమాటో చట్నీకి పుదీనా వేసుకోవడం వలన టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. తర్వాత ఇప్పుడు అయితే దీంట్లో సాల్ట్ వేసుకుంటున్నాను సరిపోయినంతగా. తర్వాత వేయించిన మెంతుల పొడి అయితే వేసుకున్నాను ఒక హాఫ్ స్పూను. వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మనకు అయితే ఈ టమాటాలు మగ్గడానికి టైం అయితే ఎక్కువగా ఏం పట్టదు, తొందరగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత జార్లోకి వేసుకొని 2 చెంచాల నువ్వుల పొడి, ఒక 4 నుంచి 5 చెంచాల వరకు పల్లీల పొడి వేసుకున్నాను వేయించినది. ఇలా వేసుకొని మొత్తాన్ని మిక్సర్కి వేసేసుకోవాలి. తర్వాత పోపు చేసుకొని ఈ చట్నీ మొత్తాన్ని దీంట్లో వేసేసుకోవాలి. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పెనం పెట్టేసుకొని దోశ అయితే వేసుకుంటున్నాను. ఇలా దోశ వేసుకోవాలి. తర్వాత కాస్త ఆయిల్ వేసుకోవాలి పైన. ఈ దోశలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. మనకు రవ్వ దోశ చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి కదా, ఇవి కూడా సేమ్ అలాగే వస్తాయి మనకు. మనం రొటీన్ చేసుకునే నార్మల్ దోశ కాకుండా ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెండు వైపులా రెడ్గా బాగా కాల్చేసుకోవాలి. టేస్ట్ కూడా చాలా బాగా వస్తాయి, ఇవి క్రిస్పీగా ఉంటాయి మనకు దోశలు. ఇన్స్టెంట్గా చేసుకునే రవ్వ దోశ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. దీనికైతే కాంబినేషన్గా టమాటో చట్నీ అయితే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకొక దోశ వేసి చూపిస్తాను చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు ఇలా చేస్తే. ఇలా ఇంకొక దోశ వేసుకుంటున్నాను. కాస్త ఆయిల్ వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ దోశ అయితే రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్గా టమాటో చట్నీ కూడా రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.